Hi viewers, Kesineni Nani నిన్నటి వరకు టీడీపీలో ఉన్నాడు, ఇప్పుడు వైసీపీకి వెళ్ళారు. వైసీపీకి వెళ్ళారో లేదో స్టార్ట్ చేశారు. చంద్రబాబు తిడతాం, లోకేష్ని తిడతాం, అండ్ టీడీపీలో మిగతా వాళ్ళు అనటం. ఇక దాంతో ఈయన గతంలో ఏం మాట్లాడాడు ఏంటి అని చెప్పేసి ఒక పోస్ట్ ఒకటి తీసుకొచ్చి బయట పెట్టేసి మాట్లాడుతుంది. ఇప్పుడు ఎవరు నార్మల్గా ఉన్నటువంటి వాళ్ళు నెట్ ట్రోలింగ్ చేస్తారు. ఏమని, రోడ్ల మీద గుంతలకు మట్టిగోడు వినటువంటి జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు కడతాడట అని ఈ కేసుని అన్ని పెట్టిన పోస్ట్. ఇప్పుడు వచ్చేసి ఏమంటున్నాడు, అసలు అమరావతి కరెక్ట్ కాదు అండ్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుంది, చంద్రబాబు అమరావతి విషయం తీసుకున్న డెసిషన్ తప్పు, అండ్ టీడీపీలో ఉండటం వల్ల నేను చాలా కోల్పోయాను, జగన్ పరిపాలన చాలా బాగుంది, నేను మరల ఇప్పుడు గెలవబోతున్నానని చెప్పేసి ఆయన. అంటే ఆయన గెలుపు గురించి అంటామా, లేదన్నప్పుడు జగన్ పరిపాలన గురించి అందామా, లేదన్నప్పుడు టీడీపీ వాళ్ళ మీద వచ్చేసి చేస్తున్న మాటల గురించి మాట్లాడదామా? ఒకే ఒక్కటి మాట్లాడదాం. ఈయన ప్రతిపక్షంలో ఉండంగా నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగోనప్పుడు ఆయన ఎవరు కేశినేని నాని టీడీపీలో ఉన్నప్పుడు అమరావతికి సపోర్ట్ అని, చంద్రబాబు పరిపాలన అత్యద్భుతం అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ఆయన పరిపాలనని అడుగడుగునా కూడా మీరు ప్రూఫ్తో సహా బయట పెడుతూ హేళన చేస్తున్నప్పుడు ఈరోజు జగన్ దగ్గరికి వెళ్ళగానే వైసీపీలో జాయిన్ అవ్వగానే ఒక్కసారిగా ఎలా జగన్ పరిపాలన నచ్చింది? ఏ రోడ్ల మీద గుంతలు పోడ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మీకు గొప్పగా ఎలా కనిపించాడు? ఆయన పరిపాలన గొప్పగా మీకు ఎలా అనిపించింది? నేను రాస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఈ వీడియో ద్వారా ఒకటే అడగదలుచుకున్నా, పార్టీలు మారినంత మాత్రాన అంతకుముందు వాళ్ళు అన్నటువంటివి కాకుండా పోతాయా? పార్టీలు మారినంత మాత్రాన నిజాలన్నవి జనాలు కనపడకుండా పోతాయా? ఒకటి ఆలోచించండి. ఈ నాయకులైన వాళ్ళు పార్టీలు అటు ఇటు మారుతున్నట్టు వారి స్వలాభం కోసమే. ఇక్కడ వచ్చేసి ఏంటి, వాళ్ళ తమ్ముడు కేశినేని చిన్ని అతని పార్టీ దగ్గర చేసుకుంటూ ఉంది, అది ఈయన తట్టుకోలేకపోతా ఉన్నాడు. ఫ్యామిలీ పరంగా గొడవలు, దాంతో ఈయన ఈగోకు పోయి వాళ్ళ అమ్మాయిని కూడా రాజీనామా చేర్చి బయటకు వచ్చాడు. వచ్చి వైసీపీలో జాయిన్ అయ్యాడు. కేవలం పర్సనల్ ఇష్యూస్ వల్ల ఈరోజు ఆయన వైసీపీలో జాయిన్ అయ్యి టీడీపీని ఆ రకంగా అనటం అంటే కరెక్టా? సరే, పొలిటికల్గా లేదో అనుకున్నారు అనుకుందాం, వదిలేద్దాం. మనం ఆలోచించాల్సింది ఇక్కడ ఏంటో ఒకసారి మీరు ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి నిన్నటి వరకు ఇదిగో ప్రూఫ్లు అని చెప్పి మరీ విమర్శించిన వాళ్ళు ఈరోజు ఒక్కసారిగా ఏ అవన్నీ కాదు, జగన్మోహన్ రెడ్డి గొప్పోడు, ఆయన పాలన బాగుంది అంటే నమ్మేస్తారా? ఇటువంటి వాళ్ళకి ఓట్లేస్తారా? కింద కామెంట్లో తెలియచేయండి.